పరిశుద్ధుడైనటువంటి దేవుడు పరిశుద్ధ ధర్మశాస్త్రమును వెల్లడించడానికి ఎందుకు వస్తున్నారు ఆయన? వీళ్ళు నడవడానికి కావలసినటువంటి ఆ యొక్క మరి ఆర్డర్లు ఉండేటువంటి, ఆజ్ఞలు ఉండేటటువంటి ధర్మశాస్త్రాన్ని వీరికి ఇవ్వడానికి వస్తున్నారు. కాబట్టి పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధమైన ధర్మశాస్త్రం ఇది పరిశుద్ధమైన తన యొక్క ప్రజలకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు కనుక వస్తూ ఉన్నారు. అందుకోవడానికి వీరు కూడా సిద్ధంగా ఉండాలి. అందుకోవడానికి వీరు కూడా సిద్ధంగా ఉండాలి. కాబట్టి వీరు కూడా స్నానాలు చేసి వారు మరి ఏ అపవిత్రత వారి శరీరాలకు అంటుకోకుండా శుభ్రమైనటువంటి బట్టలతో ఎదురు చూస్తూ ఉండాలి. నా దేవుడు నా తండ్రి పరిశుద్ధుడు కనుక నేను పరిశుద్ధురాలుగా ఉండాలి, పరిశుద్ధమైనటువంటి జీవిగా నేను ఉండాలని ఎవరు మట్టికి వారే పరిశుద్ధమైనటువంటి ఆ దినాన్ని ఎదుర్కోవడానికి మరి వారు సంసిద్ధమైనటువంటి పరిస్థితి. అందుకే మరి మేర కూడా ఏర్పాటు చేశారు, అంటే హద్దు ఏర్పాటు చేశారు. ఆ హద్దు ఏర్పాటు చేయబడిన ప్రకారంగానే వీరు కూడా మరి మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతం మీద ఉరుములు మెరుపులు సాంద్ర మేఘము. సాంద్ర మేఘం అంటే మేఘం దట్టంగా కట్టిందని అర్థం. సాంద్రం అంటే దట్టముగా, దట్టంగా కట్టబడినటువంటి ఆ యొక్క సాంద్రతతో కూడినటువంటి అది ఏమనాలంటే థిక్నెస్ అనమాట. ఆ మేఘము కూడా ఎలాగుంటుందంటే కలరు థిక్గా ఉంటుంది అనమాట. అందుకే అది సాంద్రత కలిగినటువంటి దట్టమైనటువంటి అర్థం ఇంకా దానికి. కనుక దట్టమైనటువంటి ఆ పర్వతం మీద ఉరుములు మెరుములు సాంద్రమేఘము బోర యొక్క మహాధ్వని కలుగగా పాలెములోని ప్రజలందరూ వణికిపోయారు. ప్రభు వస్తుంటే ఇటువంటి పరిస్థితి ఉంది. మరి మనం ఏదో చదివేసుకుంటాం, వినేస్తాం, కానీ ప్రభు మహాప్రభు పర్వతం మీదకి దిగి వస్తున్నారు, భూమి మీద ఉన్నటువంటి పర్వతం మీదకి దిగి వస్తున్నారంటే మరి ఈ పరిస్థితులన్నీ కూడా ఆయనేమో కొండనేమో శుద్ధి చేసేసుకున్నారు, అగ్ని పుట్టించారు, అంతా కాలిపోయింది, పరిశుద్ధమైపోయింది. ఇప్పుడు ప్రజలు కూడా వణిగిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఉరుములు, చిన్న ఉరుము చిన్న పిడుగు పడితే మనకి ఇంట్లో దడదడలాడిపోతాం, అల్లల్లాడిపోతాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మీరు ఇప్పుడు సాయంత్రం మహాధ్వని కలుగు పాళెంలోని ప్రజలందరూ కూడా వణికిపోయారు. ప్రజలు పర్వతమునకు దిగువన నిలిచిరి. పర్వతానికి ఒక మేర ఏర్పాటు చేశారు కాబట్టి, ఒక సరిహద్దు అనమాట, సరిహద్దు ఏర్పాటు చేశారు కాబట్టి ఈ సరిహద్దు ఏర్పాటు చేసినటువంటి ఈ బిడ్డలు ఏం చేశారంటే వారు పర్వతము చుట్టూ ఒక వలయము వలె, ఒక గుండ్రని వలయము వలె వారు చూస్తూ ఉన్నారు. యెహోవా అగ్నిలో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చెను గనక అదంతా ధూమమయమాయెను. ఒక్కొక్క అడుగు వేస్తుంటే ఆ పర్వతము బూడిదైపోతుంది. ప్రభు యొక్క అడుగు అడుగు పడుతుంటే ఆ ధూళి పైకి, అలాగే కొండంతా కూడా ధూమమయం అంటే మరి బూడిదతో నింపబడిపోయింది. అందుకే ఆ బోర ధ్వనితో ఆయన వస్తున్నారు. ఇప్పుడు రెండోసారి వచ్చేటప్పుడు కూడా మరి ప్రధాన దూత శబ్దంతో దేవుని బోరతో ఆయన దిగి వస్తారు నీ కొరకు నా కొరకు. ఇది మనకి ఈ ఐగుప్తు దేశమంతా కూడా మన లోకానికి సాదృశ్యము. అలాగే పాలుతేనెలు ప్రవహించే దేశమేమో పరలోక రాజ్యము, కనాను దేశము. అలాగే ఇప్పుడు వారికి 40 సంవత్సరాలు కూడా పడినటువంటి శ్రమలు మన జీవితంలో, ఈ క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో మన జీవితం పట్ల జరిగేటటువంటి కష్టాలు నష్టాలని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఏం చేశారంటే ఆయన ధూమమయమైపోయారు ఒక్కొక్క అడుగు కూడా ఆ పర్వతం అంతా కూడా. అందుకే మరి అక్కడి నుంచి దేవుడు ఏం చేస్తాడు, మోషే మాట్లాడుచుండగా దేవుడు కంఠస్వరం చేత అతనికి ఉత్తరం ఇచ్చుచుండెను. కంఠస్వరము, ఆయన స్వరం వినబడుతుంది తప్ప ఆయన కనపడతలేదు. ఆయన ఎంత పైనుంచి అంత ఉరుములు మెరుపులతో సాంద్ర మేఘములతో ప్రభు వచ్చారంటే ఒకే ఒక్క నరుడు అక్కడ ఉన్నాడు. ఆ నరుడు కూడా అసలైనటువంటి ఆ యొక్క ప్రశాంతత లేకపోతే ఆ వెలుగు, దేవుని యొక్క వెలుగు, సమీపింపరాని తేజస్సు అన్నారు. సమీపింపరాని తేజస్సు అంటే మనం వెళితే కనుక మాడి మసైపోతాం అన్నమాట. సమీపింపరాని అంటే వెళ్ళకూడనటువంటి ప్రదేశం, దగ్గరకు వెళ్ళటానికి వీలు లేనటువంటి ప్రదేశం. కనుక ఆ యొక్క సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి ప్రభు దగ్గరికి మనం వెళితే మరి మోషే గారిని దేవుడు ఎలాగ ఏర్పాటు చేసుకున్నాడో, ఎలాగ అక్కడ నిలబెట్టుకున్నాడో మహానుభావుడు మోషే గారు. ఆ మోషే గారిని ఒక్కడ కూడా ఏం చేస్తాడు, నేను వెళ్ళలేని చెప్పలేని పరువు దగ్గరికి అన్నటువంటి ఆ యొక్క వ్యక్తి ఇప్పుడు ఏమైపోయాడంటే దేవుని చేతిలో గొప్ప పాత్రగా మలచబడ్డాడు. దేవుని చేతిలో గొప్ప పాత్ర పనిముట్టుగా మలచబడ్డాడు. మహాప్రవీణుడైపోయాడు మోషేకి అంత గొప్ప, ఎందుకు విన్నాడు కాబట్టి. మరి ముందు పిరికివాడే, నేను చేయలేను, వెళ్ళలేను, మాట్లాడలేను అనేటువంటి వ్యక్తికి దేవుడు శక్తిని ఇచ్చాడు. కనుక శక్తివంతమైనటువంటి పనులు చేయగలిగాడు. ఈ రోజున సేవకులైనటువంటి వారు కూడా ముందు దేవుని సేవ అంటే భయపడుతూనే ఉంటారు. కొంతమంది ధైర్యంగా నేనున్నానని చెప్పి మరి దేవుని సేవ చేయటానికి ముందుకు వస్తూ ఉంటారు. కనుక పిరికిగా వచ్చినప్పటికీ కూడా, వాళ్ళు భయపడినప్పటికీ కూడా నిలబెట్టుకుంటాడు దేవుడు. వచ్చినట్లయితే కనుక నిలబెట్టుకుని ఎంతో గొప్ప కార్యం చేయించుకుంటాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. నెహెమ్యా గ్రంథంలో కూడా ఒక మాట 9వ అధ్యాయంలో 13వ వచనంలో, సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చి ఆకాశం నుండి వారితో మాట్లాడి వారికి నీతియుక్తములైన విధులు, సత్యమైన ఆజ్ఞలు, మేలుకరములైనటువంటి కట్టడలను, ధర్మములను నీవు దయచేసితివని అక్కడ నెహెమ్యా గారి గ్రంథంలో రాయించుకున్నారు. ఎందుకంటే మరి ఏ నెహెమ్యా గారికి ఇప్పుడు తెలుసు, నెహెమ్యా గారైనా ఎవరైనా దేవుడి యొక్క మాటకు ఏ కాలంలో వారైనా ఆయన మాట వినవలసినటువంటిది. అందుకే దేవుడు అటు జ్ఞానాన్ని వివేకాన్ని దేవుడు ఇస్తాడు. ఇందాకే మనం చదువుకున్నాం, దేవుని అదుపాజ్ఞంలో మనం ఉంటే, ఆయన ఆజ్ఞలను బట్టి మనం అనుసరిస్తూ ఉంటే కనుక దేవుడే మనకు జ్ఞానమై ఉన్నారు, దేవుడే మనకు వివేకం అనుగ్రహించేవాడై ఉన్నాడు అని మనం చెప్పాం. కాబట్టి అట్టి జ్ఞానము అట్టి వివేకము దేవుడు మోషే గారికి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కనుక మేలుకరములైనటువంటి కట్టడాలు ఇక్కడ మనకు దొరుకుతూ ఉన్నాయి. కనుక 19వ అధ్యాయం 20 వచనం ఏమో తెలుసా? చివరి వరకు మనం చూసినట్లయితే యాజకులు కూడా తమ్మును తామే పరిశుద్ధపరచుకునేవారు. నా ప్రజలు మాత్రమే కాదు, యాజకులు దేవునికి సమీపించేటువంటి వారు, వారు కూడా తమ యొక్క వస్త్రాలు, తమ యొక్క హృదయాలు వారు కూడా పరిశుద్ధపరచుకోవాలి. అందుకే కదా ప్రత్యక్ష గుడారంలో మనం చెప్పుకోబోయేటువంటి మాటలు ఉంటాయి. ప్రత్యక్ష గుడారం ఒకటి, సినాయి పర్వతము ఆ ప్రాంతంలో ఆ ఆవరణలో మనకి పదాజ్ఞలు ఇవ్వబడ్డాయని, అప్పటికప్పుడే బంగారు దూడను చేశారని, అందుకే ప్రత్యక్ష గుడారం ఒకటి ఉండాలని చెప్పి నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలంటే ఇంకా సినాయి పర్వతం మీదకి వచ్చి మాట్లాడటానికి అగ్నితో నేను వస్తున్నాను, అగ్నితో శుద్ధి చేస్తాను. అయితే ఇప్పుడు మీతో నేను ముఖంగా మాట్లాడాలంటే నా కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని నిర్మాణం చేయండి. ఆ స్థలంలో మరి ఆ యొక్క మందసము కెరూబులు ఉన్నటువంటి కెరూబుల మధ్యకు నేను వచ్చి మీతో మాట్లాడతాను. ఏం చేయాలో ఏం చేయకూడదు అనే విషయాలు మీకు ఇంకా ఇంకా తెలియజేస్తూ ఉంటానని చెప్పినటువంటి మాటను బట్టి అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుడు మనకి మనతో మాట్లాడటానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కోరుకుంటూ ఉన్నాడు, మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకు కోరుకుంటూ ఉన్నాడంటే ఆయన మనల్ని కోరుకున్నాడు కాబట్టి, ఆయన చేసుకున్నాడు కాబట్టి, ఆయన జీవం మనలో ఉంది కాబట్టి, ఆయన ప్రాణం మనలో ఉంది కాబట్టి, ఆయన యొక్క మరి రక్తం మనలో ఉంది కాబట్టి ఆయన మనల్ని కోరుకుంటూ ఉన్నాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మేరలు ఏర్పాటు, మేరలు హద్దులు, హద్దులు. మేర అంటే ఒక హద్దు, ఒక సరిహద్దు. మరి మేర అంటే ఒక గ్రామానికి ఒక సరిహద్దు ఉంటుంది. అలాగే ఒక ఇంటికి ఇంటికి కూడా సరిహద్దు ఉంటుంది, ఒక వీధికి వీధికి కూడా సరిహద్దు ఉంటుంది. ఆ సరిహద్దులు ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని సూచిస్తూ ఉంటాయి. కనుక మేరలను అనగా హద్దులను ఏర్పాటు చేసి ప్రజలు ఆ మేరను మేరకూడదు. ఎందుకంటే యెహోవా వారి మీద పడునేమో. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుడు వచ్చేసరికి ఈ అపవిత్రత మనలో ఉంటే కనుక కాలిపోతాం మనం. అందుకే తన బిడ్డలను మార్చుకోవడానికి ఆయనకి ఇష్టం లేదు. కనుక భూకంపం విషయంలో కూడా భయపడ్డారు. చీకటి, మంటలు, దేవునికి మానవునికి మధ్య చీకటి వచ్చింది, మంటలు వచ్చాయి, భయం వచ్చింది, భూకంపం వచ్చింది. ఇవన్నీ కూడా దూరం చేసేటువంటి విషయాలు. దేవుడు ప్రేమపూర్వకంగా చేతులు చాపి నా దగ్గరకు రమ్మని అడుగుతూ ఉన్నారు. ప్రయాసపడి భారం మోసుకుని వారులారా మీరు నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పినటువంటి మాట. ఆ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుడు బహు సమీపముగా ఉన్నాడు. సమీపముగా ఉన్నటువంటి దేవుణ్ణి మనం సమీపించడానికి ఏమాత్రం కూడా మనం వెనకంజ వేయడానికి వీల్లేదు. ప్రేమపూర్వకమైనటువంటి ఈ తన ప్రజలకు ఎన్నో విషయాలు ఉపదేశించడానికి ఈ ధర్మశాస్త్రాన్ని దేవుడు మనకి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మంచి మంచి విషయాలు చెప్పాలని, ఏ ప్రమాదంలోనూ వారు పడకుండా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నేను పరిశుద్ధుని, నా పిల్లలైతే కనుక ఏదైనా దోషం చేస్తారేమో, వారి మీద నేను పడినట్లయితే కనుక వారు నశింపైపోతారు కనుక వారు నాశనం కాకుండా ఉండాలంటే వారికి నేను దూరంగా ఉండాలి, వారు నాకు దూరంగా ఉండాలి అనేటటువంటి ఆ యొక్క మాటను బట్టి వారికి కొన్ని ధర్మశాస్త్రం కొన్ని విధులు ఇచ్చారు. అందుకే ధర్మశాస్త్రం అంతా కూడా దేవుని యొక్క నీతి ఏమిటో, దేవుని యొక్క కోపం ఏంటో, దేవుని యొక్క లక్షణాలు ఏంటో ధర్మశాస్త్రం మనకు తెలియజేస్తూ ఉంది. రోమాపత్రిక 4:15 కూడా మనం చూసినట్లయితే ధర్మశాస్త్రము ఉగ్రత పుట్టించును అని వ్రాయబడి ఉంది. ధర్మశాస్త్రము కృపాశాస్త్రం అని ఉంది. యేసు ప్రభు కాలంలో ఆయన ఏమో కృపను తెచ్చారు, ధర్మశాస్త్రం ఏమో ఉగ్రత తెచ్చింది. ధర్మశాస్త్రం అంటే నువ్వు ఏ పాపం చేయకూడదు, నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలకూడదు అనేటటువంటి మాటలు దేవుడు ఇచ్చారు. అది కూడదు కూడదు కూడదు. ఒకవేళ నిజంగా అలాగే గనక చేయవలసిన పనులు చేయకుండా చేయకుండా పనులు చేస్తూ ఉంటే ఆయన ఉగ్రత మన మీదకు వస్తుందన్నమాట. అందుకే మనకు మేరలు ఏర్పాటు చేశారు, కొన్ని ఆజ్ఞలు ఇచ్చారు. అందుకే ధర్మశాస్త్రం ఉగ్రత పుట్టిస్తుంది అని వ్రాయబడి ఉంది. కాబట్టి అవిధేయులు తల మీదకి ధర్మశాస్త్రం శాపాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ద్వితీయోపదేశకాండం 27:26 కూడా మనకి ఏమనుందంటే మరణాన్ని శిక్షణ కూడా తెలియజేశారు. మరణము మరి మరణకారముకు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదైనను మహిమతో కూడినదాయను. ఆ రాతి మీద చెక్కబడినటువంటి అక్షరాలు అది శాపముతో కూడినప్పటికీ కూడా అది ఏమవుతుందంటే మనకు మహిమతో కూడినటువంటిది అయింది. ఎందుకంటే దేవుడు రాశారు కాబట్టి. ఆ ఆజ్ఞ ప్రకారంగా నడవకపోతేనే మనకు శాపం తప్ప నడిస్తే శాపం కాదు కదా. అందుకని మహిమ తెస్తుందన్నమాట మనకి. ఆ ప్రకారంగా నడిస్తే మనకు మహిమను చేకూర్చిపెట్టేటటువంటిది. అందుకే ధర్మశాస్త్రం పవిత్రమైనది, న్యాయమైనది, మంచిది. కానీ మానవ జాతి బలహీనత, భ్రష్ట స్వభావముల కారణంగా ధర్మశాస్త్రాన్ని పాటించలేకపోతూ ఉన్నది. కనుక ధర్మశాస్త్రంలో ఉన్నవన్నీ కూడా మనం చేసినట్లయితే మనకి ఎదురుటువంటి శిక్ష విధి లేదు. కనుక ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి మరి రాలేదు, నేను నెరవేర్చడానికి వచ్చానని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు మనకి ఈ లోకంలో ఉన్నప్పుడు. మన గురించి దేవుని గురించి ప్రధాన సత్యాలను నేర్పించడమే ధర్మశాస్త్రం చేసే పని. ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? పెద్ద బాలశిక్ష. ఆ పెద్ద బాలశిక్ష అనేటువంటి పుస్తకం ఉండేది పూర్వకాలంలో. అది పెద్దలైనటువంటి వారు కూడా దాన్ని నేర్చుకోవడానికి ఈజీగా ఉండేటువంటి మెథడ్స్ అందులో ఉండేవి అనమాట. అలాగే ఇప్పుడు ధర్మశాస్త్రం కూడా బాలశిక్ష, మరి పెద్ద బాలశిక్ష, చిన్న బాలశిక్ష అంటారు. కనుక అది మనకి దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు. అందులో ఉండేటువంటి సత్యాలు ఏంటో, అసత్యాలు ఏంటో, చేయకూడని పనులు ఏంటో, చేసే పనులు ఏంటో మనకు తెలియజేస్తారు. కనుక అది దేవుని దగ్గరికి వెళ్ళటానికి మనకు దారి చూపించేటటువంటిది ఇది. కనుక ధర్మశాస్త్రం పని ఏంటంటే నేర్పించడమే. ప్రధాన సత్యాలు మనకు నేర్పిస్తూ ఉంది. అది మనం నేర్చుకోవలసినటువంటి వారమైన. క్రీస్తు దగ్గరకు మనం నడవడానికి కూడా ధర్మశాస్త్రం ఒక దారి.
ధర్మశాస్త్రం ప్రకారంగా మనం నడుచుకుంటే క్రీస్తు దగ్గరికి మనం వెళ్ళగలుగుతామని దేవుడు మనకి ధర్మశాస్త్రం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. కనుక మనం చేయవలసినటువంటి పని ఏంటంటే ధర్మశాస్త్రమును అనుసరించి ఆయన కృపా కనికరములను మనం కనిపెట్టుకోవలసినటువంటి వారమై ఉన్నాము. అది దేవుడు మనకి తెలియజేసిన గొప్ప సత్యమని మనం అర్థం చేసుకుందాం. అందుకే 20 అధ్యాయంలో మనం చూసినట్లయితే, నన్ను ప్రేమించు వారి ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు నేను కరుణించు వాడనై ఉన్నానని చెప్పినటువంటి మాటకు మొట్టమొదటి ఆజ్ఞ 20వ అధ్యాయం నిర్గమకాండం 20వ అధ్యాయంలో మనకు దేవుడు తెలియజేసిన మాట ఏంటంటే, మరి నీ దేవుడిని యెహోవాని నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అనేటటువంటి మాట మొట్టమొదటి ఆజ్ఞ. ఇది మనం చూసినట్లయితే చాలా చోట్ల మనకు కనిపిస్తూనే ఉంటుంది. నీ దేవుడైన యెహోవా నేనే, నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు పరిశుద్ధులై ఉండండి, నీ దేవుడిని యెహోవా నేనే, నీ దేవుడిని యెహోవా నేనే, నేనే, నేనే అనేటువంటి మాటలు చాలా చోట్ల. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయం 14లో కూడా ఏమనుందంటే, మీరు ఇతర దేవతలను అనగా మీ చుట్టూనున్న జనముల దేవతలను సేవింపకూడదు. దేవుడు చెప్పినటువంటి మాట అన్నమాట. మరి అందుకే దేవుడు చెప్పిన మాటలు మనం అస్తమానం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఆయన తప్ప మనకి ఇంకే దేవుడు లేరు. రక్షించడానికి సమర్థుడు ఆయనే, మనల్ని శిక్షించడానికి సమర్థుడు ఆయనే, మనం పోషించడానికి, మనకు ఆరోగ్యం ఇవ్వడానికి, మనకి శాశ్వతమైనటువంటి ప్రేమతో మనల్ని చూడటానికి ఆయనకి సర్వశక్తిమంతుడు కనుక ఆయనకి మరి మన మీద కటాక్షం ఉన్నది. అందుకే మనకి చుట్టూనున్నటువంటి మన ప్రజల మధ్యన మనము దేవుని బిడ్డలముగా ఏర్పాటు అయి ఉన్నాము. మనము వాళ్ళ దేవుని బిడ్డలు రా అంటారు ఇరుగు పొరుగుటువంటి వారు, అన్యులైనటువంటి వారు. కనుక మరి మనకేం కనపడుతుంది? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మనం ఇంకా అదే కదా ఉంటాము. దేవుణ్ణి మనము ఎప్పుడైతే అంగీకరించము, అంగీకరించిన నాడు మొదలు నేటి వరకు కూడా మనం ఎలాగుంటున్నామంటే ప్రభువే తప్ప ఇంకెవరూ ఉండరు మనకి. ఇంకా ఏ దేవుడు ఏ దేవత కూడా మన దగ్గర ఉండదు. కనుక మనం ప్రత్యేకించబడినటువంటి వారమై ఉన్నాం. అందుకే రెండవ రాజుల గ్రంథం 17:37లో కూడా ఏమనుందో, ఇతర దేవతలను పూజింపక మీరు బ్రతుకు దినములన్నీ మోషే మీకు రాసి ఇచ్చిన కట్టడలను విధులను అనగా ధర్మశాస్త్రము ధర్మమంతటిని గైకొనవలెను. నేను మీతో చేసిన నిబంధనను మరువకయు ఇతర దేవతలను పూజింపకయు ఉండవలెను అని చెప్పినటువంటి మాట. ఇన్నున్నాయి మొదటి ఆజ్ఞలు. నీ దేవుడిని యెహోవా నేనని చెప్పినటువంటి మాటకు ఇన్ని మాటలు మా సంబంధమైనటువంటి మాటలు ఇన్ని మాటలు మనకు దేవుడిచ్చారు. అందుకే యిర్మీయా గ్రంథంలో మనం చూసినట్లయితే 25:6లో మీ చేతి పనుల వలన నాకు కోపం పుట్టించకూడదు అని చెప్తున్నాడు దేవుడు. ఎందుకంటే వింటానే ఉంటున్నాము, చేస్తూనే ఉంటున్నాము, నా దేవుడు యేసుప్రభు అంటున్నాం, కానీ చేతి పనుల వల్ల మనకి కష్టం కలిగిస్తూ ఉన్నామంట దేవుడికి. మనం చేసే చేతి పనుల వల్ల కోపం పుట్టించకుండా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. నేను మీకు ఏ బాధయు కలుగజేయకుండునట్లును అన్య దేవతలను అనుసరించుటయు వాటిని పూజించుటయు వాటికి నమస్కారం చేయుటయు మాని మీరందరూ మీ చెడ్డ మార్గమును మీ దుష్టక్రియలను విడిచిపెట్టి తిరిగిన ఎడల యెహోవా మీకును మీ పితరులకును నిత్య నివాసముగా దయచేసిన దేశములో మీరు నివసింతురని చెప్పుటకి యెహోవా పెందలకడ లేచి ప్రవక్తలైన తన సేవకులనందరినీ మీ యొద్దకు పంపుచు వచ్చినను మీరు వినకపోతిరి, వినుటకు మీరు చెవియొగ్గకుంటిరి. ఆయన కోపం వచ్చింది. ఎన్నిసార్లు మనం చెప్పినప్పటికీ కూడా వినకపోతే మరి మన పిల్లలు కూడా ఆ విధంగానే అంటాం మనం. అప్పుడు ఇప్పుడు ఏమంటున్నారంటే మరి వినుటకు మీరు చెవియొగ్గకుంటిరి. ఎంత చెప్పాను, పెద్దలను పంపించాను, బోధకులను పంపించాను, ప్రవక్తలను పంపించాను, రాజులను పంపించాను, మీరు నా మాట వింటారని చెప్పించాను వారి చేత వీరి చేత కూడా. కానీ ఏ మాత్రం కూడా మీ దగ్గర మార్పు అనేటటువంటిది రాలేదు. అన్య దేవతలను దగ్గరికే మీరు వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక మీరు నివసించు దేశంలో నేను ఉండాలంటే ఇలాంటి దుష్ట సాంగత్యం ఉండకూడదు. దుష్ట సాంగత్యం అంటే విగ్రహారాధన అనేటువంటి మాట ఉండడానికి వీల్లేదని. అందుకే అసలైన దేవుడు ఒకే ఒక్కడు. ఆ ఒకే ఒక్కడు నేనే, నీ దేవుడైన యెహోవాను నేనే. నీ దేవుడని ఎప్పుడైతే నువ్వు అనుకుంటున్నావో నేనే తప్ప ఇంకెవరో కూడా లేరు అని చెప్పినటువంటి ఖండితమైనటువంటి మాట నిర్గమకాండం ఉన్న 24లో. దేవతలను గురించి ఇంత ఖండితముగా ఎందుకు చెప్తున్నారంటే విగ్రహాలు ఏం చేస్తున్నాయంటే మనల్ని దేవునిని పొరపాటుగా ఆలోచింప చేస్తాయట. దేవుని యొక్క రూపం మనం అక్కడ పెట్టుకుంటే మరి అసలైన దేవుని యొక్క రూపం మర్చిపోతాము, ఈ యొక్క డూప్లికేట్ రూపం మన మనసులో ఉండిపోతూ ఉంటుంది. అందుకే విగ్రహాలు పెట్టుకోవడానికి వీల్లేదని. అందుకే దేవుణ్ణి అవమానపరుస్తే కూడాను దేవుడంటే గొప్పవాడు, గొప్ప లక్షణాలు, గొప్ప శరీరాకారం, ఆకారం లేనటువంటి వాడు ఆయన. ఆకారం లేని వానికి ఆకారం ఎలా కల్పించి పెడతాము ఇప్పుడు మనం ఇక్కడ? అందుకే విగ్రహాలు ఉండడానికి వీల్లేదని. అందుకే ఆయన అవమానపరుస్తే మరి ఏంటంటే ఆయన దేవుని గురించిన పొరపాటు ఊహలను కలిగిస్తుందట మనకి. దేవుడంటే ఇలా ఉంటాడా అని ఒక నిశ్చయానికి వచ్చేస్తాం మనము. అంటే సర్వసాధారణంగా ఆ వాటిని చూసేసరికి మరి ఆర్టిస్టులు వేసేటటువంటి యేసు ప్రభు యొక్క ఆ పిక్చర్స్ చూస్తే కొన్ని అలా ఉట్టిపడినట్లుగా ఉంటాయి. ఆయన యొక్క లక్షణాలను బట్టి వారి యొక్క ఆకారాన్ని సిద్ధం చేస్తారు, వారికి దేవుడు ఇచ్చినటువంటి కళను బట్టి. అంతే తప్ప దేవుడు నిజంగా అలా ఉన్నాడని మాత్రం కాదు. ఎలా ఉన్నాడో ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటే సమీపం తేజస్సులో ఆయన ఒక్కడే ఉన్నాడు తప్ప ఆయన రూపాన్ని ఎవరో చూడలేదు. ఊహించి వేసినటువంటి ఫొటోసే తప్ప, ఊహించి వేసినటువంటి ఆ ఫొటోస్ సహజమైనటువంటివి కావు. అవి కల్పించి చెప్పినటువంటివి, కల్పించి రాసినటువంటివి ఆ చెక్కడాలన్నీ కూడా. కనుక దేవుడు ఆత్మస్వరూపి అని చెప్పాలి. అందుకే దేవుడు మరి విగ్రహం ఎప్పుడైతే ఉందో పొరపాటు ఊహ కలిగిస్తాయి మనకి. అందుకే దేవుని నామానికి అవమానపరుస్తాయి. దేవుని విగ్రహం అసలైన దేవుడికి అవమానం కలుగుతుంది అనమాట. అందుకే మరి విగ్రహాల జోలికి మనం వెళ్ళడానికి వీల్లేదు. విగ్రహాలు ఇంకేమైనటువంటి వ్యర్థమైనవి. ఎందుకో తెలుసా? ఆ మట్టి పీసుకి బొమ్మ చేసినా, లేకపోతే కర్ర కోసి విగ్రహం చేసినా, వెండిని విగ్రహంగా చేసినా, ఏదైనా మన చేతులతో మనం చేసుకునేది దేవుడు ఎలాగవుతాడు? దేవుడైతే మనుషులను చేస్తాడు తప్ప మనుషులు దేవుని చేయగలుగుతారా? చేయలేరు. అందుకే చేసి పెట్టుకుంటున్నామంటే ఏంటి, మనము ఎలా చేసుకోగలుగుతున్నామో, నరులమైనటువంటి మనము దేవునికి ఒక రూపాన్ని ఎలా కలిగించగలుగుతాము, ఎలా నిరూపించగలుగుతాము, అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందుకే విగ్రహాలు వ్యర్థమైనవి, పనికి మళ్ళవి. కీర్తన 135:13 ఏమనుందో తెలుసా? వాటికి నోరుండియు పలుకవు, నోరుండియు పలుకవు, కనులుండియు చూడవు, చెవులుండియు వినవు. వాటి నోళ్లలో ఊపిరి అసలే లేదు, లేశమైన లేదు. వాటి నోళ్లలో ఊపిరి లేశమైన ఏగరెక్కంత కూడా, తల వెంట్రుకంత కూడా వాటికి అసలు ఊపిరే లేదు. కర్ర, చెక్క, వెండి, బంగారం, మట్టి, ఇంక ఎన్నెన్నో రూపాలు. ఈ రూపాల్లో ఒక ఆకారం చూస్తుంది దేవుడు అని అంటున్నాం. ఇంకా నోట్లోకి ఊపిరే లేనప్పుడు దేవుడు ఎలాగవుతాడు? మనకు ఊపిరి పోసిన దేవుడు ఆయన ఊపిరి లేకుండా ఉంటాడా? విగ్రహంలాగా ఉంటాడా? ఒకసారి ఆలోచన చేసుకుంటే గనక మనకే అర్థమవుతుంది. అందుకే వాటిని చేయువారును వాటిని అనుసరించేవారు, నమ్మిన వారు కూడా వాటి వలె ఉంటారు. వారిని చేసేవారు కూడా అలాగే ఉంటారు. ఆ విగ్రహాలని అనుసరించేవారు కూడా ఆ విధంగానే ఉంటారని. కనుక ఇంకా మనం చూసినట్లయితే విగ్రహారాధన జాతి అంతటిని కూడా పాడు చేసేస్తుంది. ఒక్కళ్ళు దాన్ని ఒక విగ్రహం అక్కడ పెట్టిన చెట్టు దగ్గర ఒక కాస్త పువ్వులు వేసి, కాస్త పసుపు వేసి, కుంకుమ పెట్టి అక్కడ ఒక కాగితం బొమ్మ ఏదో ఒక బొమ్మ అక్కడ పెట్టారే అనుకోండి, ఒక రాయి పెట్టారనుకోండి, మళ్ళీ వెనకాల నడిచేవాడు వచ్చి ఓహో ఇది ఒక దేవత అనమాట అనుకుని వాడు మళ్ళీ కొంత పువ్వులు పసుపు బొట్టు ఇవన్నీ కూడా పెడతారు. మళ్ళీ ఇంకొకటి, మళ్ళీ ఇంకొకటి, అలాగా పూజ విహారయాత్ర కింద అయిపోతుంది అక్కడ. మరి ఆ దేవునికి సంబంధించినటువంటి విగ్రహం అక్కడ తయారవుతుంది. అక్కడ పెద్ద తీర్థంగా అక్కడ ఒక గుడిగా కట్టేస్తూ ఉంటారు. ఎందుకు? ఎవడో మనిషి చేసినటువంటి పని. ఎందుకు చేస్తాడో వాడికి తోసిపడి చేస్తాడు, తోసిపడి అవ్వక చేశాడు. ఇంకా అక్కడ పెద్ద తీర్థంగా జరుగుతుంది అనమాట. మనిషి చేసినటువంటిది విగ్రహారాధన జాతి అంతటిని కూడా, అంతే ఒకడు పెట్టాడు జాతి అంతటిని, నరజాతి అంతటిని కూడా విగ్రహారాధనలకు పాడు చేస్తూ ఉంది. కనుక దేవుడి నుంచి దూరం చేస్తుంది. అలాగే ఎప్పుడైతే అసలు దేవుడు ఉన్నాడు అనుకుని దేవుడి మీదే ఉంచుకున్న వాడు కూడా వచ్చి ఓహో ఇదే దేవుడి పద్ధతి కావాలనుకుని అక్కడికి వచ్చి వెర్రి తలలు వేస్తూ ఉంటాయి. అందుకే విగ్రహానికి ఏంటంటే జాతి అంతటిని పాడు చేసేటటువంటిది విగ్రహాలు. అందుకే చెరపట్టబడినటువంటి వారే శేషించిన వారు అన్య జనుల మధ్య నన్ను జ్ఞాపకం చేసుకొనవలెను. ఎక్కడైనా చెరపెట్టడానికి మీరు వెళ్ళిపోతే, మిమ్మల్ని ఎవరైనా చెరగా తీసుకొని వెళ్ళిపోతే అక్కడ కూడా నా నామమే ప్రకటన చెయ్యాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదో పేరు చెప్పి ఇది కూడా నీ యెహోవా దేవుడేరా బాబు అని చెప్పారనుకో, మెల్ట్ అవటానికి వీల్లేదు, మనం అందులో జారి పట్టడానికి వీల్లేదు. మా దేవునికి విగ్రహం లేదు, మా దేవుడు గొప్పవాడని చెప్పి మనము గుండె మీద చేసుకుని చెప్పవలసినటువంటి వారమైన. అందుకే ఈ యొక్క దుష్క్రియలు ఇవన్నీ కూడా తమను తాము ఏం చేస్తున్నారంటే విగ్రహాలకే దాసోహం చేసేస్తూ ఉన్నారు. అందుకే దేవునికి విగ్రహారాధన అంటే చాలా అసహ్యము, కోపము కూడా. ఇందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు అన్యజనుల మధ్య దేవుడిని జ్ఞాపకం చేసుకోవాలని, అన్య జనాంగాలు ఉంటే ఆ జనాంగాల మధ్య దేవుడు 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 అని జ్ఞాపకం చేసుకోవాలి, అంతే తప్ప అన్య జనాంగాలు పూజించేటువంటి చెట్టు చేమల జోలికి మనం వెళ్ళటానికి వీలేదు. ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తే కనుక దేవుని కృపను బట్టి మనం చేయవలసిన పని ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథములో 6, 9, 10లో మనకి ఏమని తెలియజేస్తున్నారంటే, దేవుడు ప్రజలపై తనకున్న ప్రేమ కారణంగా విగ్రహ పూజ తగదని గట్టిగా చెప్తున్నాడు. ఎందుకు విగ్రహం ఎందుకు అంటే, నేనే ఉన్నాను కదా, ఇంక నీకు విగ్రహం ఎందుకు? నేను కనపడుతున్నాను, నేను మాట్లాడుతున్నాను కదా, ఎందుకు విగ్రహాన్ని పెట్టుకుంటున్నావు నువ్వు? నీకు నాకు అది అడ్డొచ్చేస్తుంది. నేను ఉంటున్నాను, నువ్వు ఉంటున్నావు, మధ్యన విగ్రహం వచ్చేస్తుంది. ఆ విగ్రహమే మనకి గ్రహమైపోతుంది. ఈ గ్రహం ఉండడానికి వీల్లేదు, విగ్రహం ఉండడానికి వీల్లేదు. కనుక ఈ గ్రహాన్ని తీసివేని గ్రహాలు అంటే కొన్ని దుష్ట గ్రహాలు ఉంటాయన్నమాట. ఈ దుష్ట గ్రహాలు ఉన్న దగ్గర ఉండడానికి వీల్లేదు, మీకు మాకు కూడా మధ్యన ఉండడానికి అసలే వీలు లేదని చెప్పినటువంటి మాట. ఈ విగ్రహాల గురించి చెప్పినటువంటి మాట ఎంత వివరముగా దేవుడు మనకు సెలవిచ్చారు. కనుక అవి కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు, చేతులుండి చెయ్యి పనులు చేయలేవు, కాళ్ళుండి నడవలేవు. విగ్రహం తీసి ఇంకో చోట పెట్టాలి మనం. ఇంకో చోట పెడితేనే అక్కడ దేవుడా. అంచేత అదే మనకు అర్థమవుతలేదా, దేవుడిని మనం చేతితో చేసి అక్కడ పెట్టుకోవడం. అందుకే రోషము గల దేవుడిని అని చెప్తున్నారు. 20వ అధ్యాయంలో నిర్గమకాండం 5-6 వచనాలు నేను రోషము గల దేవుడని వ్రాయబడి ఉంది. ఈ మాటకు ప్రేమకు సంబంధం ఉంది. రోషము అంటే ఏంటో తెలుసా? రోషం అంటే ఉక్రోషం వచ్చేస్తుంది అనమాట మనకి. అంటే మనము ఒకరిని ప్రేమిస్తున్నాం అనుకోండి, ఆ వ్యక్తి ఇంకొకరిని ప్రేమిస్తే కనుక మనకి ఇష్టం అవదు. అతని ప్రేమ మన దగ్గరే ఉండాలని, ఆమె ప్రేమ మన దగ్గరే ఉండాలని, మనకే స్వంతం అవ్వాలని. ఈ ప్రేమ వారు మన ఇద్దరి మధ్యనే ఉండాలి తప్ప ఇంకా ఎవరి దగ్గర కూడా చెందడానికి వీలు లేదని చెప్పినట్లుగా దేవుడు ఏం చేస్తాడంటే, మరి ఏ విగ్రహానికి కూడా మీరు మొక్కకండి, నేనే తప్ప ఇంకెవ్వరూ లేరు మీకు దేవుడు అని చెప్పి ఆయన ద్వేషంతో చెప్తూ ఉన్నారు, ఆయన రోషంతో చెప్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? ప్రేమ ఎక్కువైంది. తన భర్తను తను ఎంతో ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటే అప్పుడు ఈ భర్త అనేటువంటి వాడు అలాంటి మనిషిని ఒక మనిషిని కనుక ప్రేమించి లేకపోతే ఎక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే ఈ భార్య అనేటటువంటి తన సొంత ఎముకకు బాధ వచ్చేస్తూ ఉంటుంది. నాకంటే ఎక్కువ నువ్వు ఎవడు ఉండడానికి వీల్లేదు, నువ్వు నా మీద కంటే కూడా ఎక్కువ ప్రేమ ఎవరికీ చూపించడానికి వీల్లేదు అనేటువంటి ఒక గొప్ప ఆలోచన వరకు కలిగిందంటే నువ్వు నా దానివి. అందుకే కదా ఆదాము అవ్వల దగ్గర మరి దేవుడు తీసుకొచ్చి ఆ కళ్ళు గాఢ నిద్రలో ఉన్నటువంటి వాడికి ఎముకను తీసి స్త్రీనిగా చేసి ఆ ఆదాము దగ్గర తీసుకొస్తే నువ్వు నరులోని తీయబడిన దానవు, నువ్వు నారివి, అయితే నా దానివే నువ్వని. కనుక వారిద్దరికే సంబంధం ఉంది, వారిద్దరికి ఒకరి మీద ఒకరికి అధికారం ఉంది. ఇంకా ఎవరికి కూడా మూడో వ్యక్తికి ఆ యొక్క ప్రేమ పోవడానికి వీల్లేదు అనేటటువంటి తత్వమే దేవునికి మనకి కూడా ఉంది. మరి యేసుక్రీస్తు ప్రభువారు లేక యెహోవా దేవుడు ఆయనకే చెందవలసినటువంటి మహిమ ఇంకెవరికీ చెందడానికి వీలు లేదని రోషం కలిగినటువంటి దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఈ విధముగా మనం చూసినట్లయితే ధర్మశాస్త్రము దేవుడు మనకిచ్చాడు. నీ దేవుడైన యెహోవాను నేనే అన్నారు కాబట్టి ఇదేంటంటే తండ్రుల దోషం పిల్లల మీదకి, పిల్లల మీద దోషము ఇంకా మళ్ళీ వాళ్ళ పిల్లల మీదకి వెళ్ళడానికి వీలు లేదు. కనుక మనం ఏం చేయాలంటే ఆయన యొక్క ప్రేమకే మనము కట్టుబడి ఉండవలసినటువంటి వారమైనాం. అందుకే వ్యర్థముగా ఆయనను మనము ప్రేమించడానికి వీల్లేదు, వ్యర్థముగా ఆయన నామాన్ని దూషించడానికి వీల్లేదు, వ్యర్థముగా ఆయన ఉచ్చరించడానికి కూడా వీల్లేదట. అందుకే మనల్ని అంతగా ప్రేమిస్తున్నారు కాబట్టి అంతగా ప్రేమించి ఆయన కోపం తెప్పించడానికి వీలు లేదని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడంటే తనకు బదులుగా మరి ఎవరిని ప్రేమించినా ఆయన్ని సహించలేడు. అందుకే తనంతట తాను మన కొరకు ప్రాణం పెట్టడానికి వీలైంది ఆయనకి. మనల్ని అంతగా ప్రేమించుకుంటూ ఉన్నాడు. తన ప్రాణం కంటే కూడా ఎక్కువగా ప్రేమించేటటువంటి మరి ప్రేమ ఆయనలో శాశ్వత కాల ప్రేమ ఉంది కాబట్టి అట్టి ప్రేమ మరి దేవుడు ఇచ్చాడు కాబట్టి ఆ ప్రేమను మనము నిలుపుకోవలసినటువంటి వారమైన. అటువంటి కృప దేవుడు మనకందరికీ ఇచ్చి రెండవ రాకడికి ఆయత్తపరచును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనిలో అయోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభా. కనుక నా తండ్రి సహాయం అందించి నైనా మేము మీ మీద తప్ప మరి ఎవరి మీదకు కూడా మా ప్రేమను బదిలీ చేయటానికి వీల్లేదు తండ్రి, దేని మీద పెట్టడానికి వీల్లేదు ప్రభా. నువ్వే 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 తప్ప మా జీవితంలో ఇంకెవ్వరు ఉండడానికి వీల్లేదు తండ్రి. ఎవరైనా అశాశ్వతమైనటువంటి వారేనాయన శాశ్వతమైన ప్రేమతోనూ ప్రేమిస్తున్నా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడవు తండ్రి, నిన్నేమేం ప్రేమించుతున్నాను తండ్రి. అట్టి ప్రేమతో నువ్వు చూస్తూ ఉన్నావు గనక రెండవ రాకడకు మమ్మల్ని ఆయత్తపరచుకోమని అతి శీఘ్ర కాలంలో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానైనా యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.